Back our channel Ganiofficial. ఈరోజు విలేజ్ స్టైల్లో నాటుకోడి మాంసం ఎలా వండుతారో చూపిస్తాను. స్పెషల్ ఏంటంటే మా బామ్మర్ది వండుతున్నాడు, నేను వచ్చానని చెప్పి స్పెషల్ గానే మీకు నాటుకోడి మాంసం ఎలా వండుతున్నాడో చూపిస్తాను చూడండి.
మా బామ్మర్దిని చూపించే ముందు ఒకసారి చూడండి. మా మామగారు కోడిని కోసి ఆ కోడి కోసిన కోడిని షాప్ దగ్గర వెళ్ళి కట్ చేయించి రాకుండా తనే కత్తితో కోస్తున్నారు అనమాట. మా విలేజ్ స్టైల్లో మ్యాక్సిమం ఇలాగే కోసుకుంటారు, కోడిని కోసుకుంటే ఇలాగే కట్ చేసుకుంటారు అనమాట.
కనిపిస్తున్నారు కదా, ఇతనే మా బామ్మర్ది అనమాట. ఏమయ్య ఏం చేస్తున్నావయ్యా?
నాటుకోడి పులుసు మన స్టైల్లో.
అబ్బో, రెండు ఉల్లిపాయలు అన్నేసావు మరి, ఎంత మాసానికి అన్నేసావు?
నాటుకోడి అంటే మాత్రం ఉండాలి కదా.
ఆహా, ఏ ఇప్పుడే సడన్గా ఏంటయ్యా నాటుకోడి?
ఉమ్. నువ్వు వచ్చావని
ఆహా, ఇగో ఇలాంటి కోడినే ఒక కోడిని బలి చేశారండి, కనిపిస్తుంది కదా, ఇలాంటి కోడిని ఒక కోడిని బలి చేశారనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఉల్లిపాయలు ఫ్రై చేయడంలో ఉంది, ఇంకానే లోన మిక్సీ సౌండ్ వినపడుతుంది కదా, అది మసాలా రెడీ అనమాట. ప్రెసిడెంట్ అయితే కట్టెల పొయ్యి మీద నాటుకోడి మాంసం అనమాట. గ్యాస్ మీద వండితే దాని స్టైలు దాని టేస్ట్ అంతలా రాదని చెప్పి మా బామ్మర్ది ప్రేంగా కట్టెల పొయ్యి మీద ట్రై చేస్తున్నాడు అనమాట. మసాలాలు రెడీ చేసి పట్టుకొచ్చింది మా వైఫ్. చూపించమ్మయ్యా మసాలాలు ఒకసారి. అది ఏమేమి వేసి మసాలాలు గట్టిగా చెప్పుకోద్దుగా,
అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లము వెల్లుల్లి పేస్ట్
తగినంత వేసుకోవాలి.
తగినంత వేసుకోవాలి.
తగినంత కాదు, మీకు ఎంత కావాలంటే అంత వేసుకో,
నెక్స్ట్ వచ్చేసి అనాలి అప్పుడు ఎంత,
మీకు ఎంత కావాలంటే అంత కాదు.
ఆహా,
ఇది మనం వండుతున్నది కాబట్టి మన స్టైల్లో తగినంత వేసుకోవాలి.
తగినంత వేసుకోవాలి. కొలతలు ఏమి వేయలేదు.
ఎంతో కొంత వేసేస్తుంది తర్వాత విషయం.
అదే
పసుపు వేసుకుంటున్నాం, మనకి ఎంత కావాలంటే అంత.
ఎంత వేయాలి ఏంటి, ఎంత కావాలి అంత.
మనం వండుకున్నాం కదా, మనకి ఎంత కావాలంటే అంత.
ఓకే, కాదు అన్న చెల్లెలు ఇద్దరు కలిసి వండుతున్నారు ఏంటి? మాత్రం మా బామ్మర్ది మాత్రం వీర ప్రయోగాలు చేస్తాడు. ఆల్రెడీ దాకనే ఓ సైడ్ కి పడేసాడు.
అటువైపు కాదమ్మా, ఆ పక్క పెట్టాను కూడా. ఈ పక్క కాదు, నా పక్క పెట్టాను.
దాంట్లోనండి మనం ఎంత తింటే అంత మాంసం వేసుకోవాలండి.
ఎంత ఎంత తింటే అంత వేయాలా?
ఎంత తింటే అంత వేసుకోవాలండి.
ఓకే, కొంచెం స్లో తిప్పయ్యా, దాకా పడిపోలే చూడు, ఈ పక్కన గ్యాప్ వచ్చింది మొత్తం మొత్తం దాకా దానిలో పడిపోయింది అనుకో అయిపోయా.
మన స్టైల్ అంటే ఇలాగ ఉంటుంది మరి.
మా బామ్మర్ది వాళ్ళ చెల్లి ఇద్దరు కలిసి మొత్తం పెద్ద ప్రయోగం చేస్తున్నారు ఈ రోజు. మరి కర్రీ ఎలా ఉంటుందో తెలియదు, తిన్న తర్వాత టేస్ట్ మాత్రం అప్పుడు చెప్తాం.
బకెట్ మాంసం కాస్త దాకడ మాంసం అయిపోయింది.
అది ఈ రోజు ఒక కోడి బలైంది. నెక్స్ట్ సండేకి ఇంకా మూడు రెడీగా ఉన్నాయి, మూడే నాలుగు ఉన్నాయి. ఒక వారానికి ఒకటి బలి అనమాట. ఇప్పుడు మనం వచ్చిన స్పెషల్గా ఒకటి కోసారు, మళ్ళీ వచ్చామంటే మళ్ళీ నెక్స్ట్ పండగ ఏముంది, ఆ పండగకి మళ్ళీ వస్తే మళ్ళీ ఇంకోటి బలి.
సరే కానీ కూళ్ళు ఎలా ఉన్నా చెప్పండి, చూపించండి.
సరే కానీ ఇప్పుడు కోళ్ళు అంటే ఎలా ఉన్నాయని అడుగుతున్నాడు మా బామ్మర్ది, కామెంట్ చేయండి. అవసరమైతే కోళ్ళని సేల్ కూడా చేస్తాడు మా బామ్మర్ది.
దాకా తగ్గ మూతెట్టుకోవాలండి,
ఏది చూపిస్తారు మళ్ళీ చూపి బాగా.
దాకా తగ్గ మూతెట్టుకోవాలండి.
అది దీనికి బాగా కంగారు రావట్లేదు మొత్తం. నెక్స్ట్ పట్టుకి ఇది రెడీ. ఏదో అనుకుంటాం కానండి, కట్టెల పొయ్యి మీద కర్రీ వండడం అన్నది మాత్రం చిన్న విషయం కాదండి. మన వాళ్ళందరికీ గ్యాస్ మీద బాగా అలవాటు అయిపోయి గ్యాస్ మీద సింపుల్గా వండేస్తారు. కానీ ఈ కట్టెల పొయ్యి మీద వండేటప్పుడు పడే తిప్పలు అంతమంత కాదు. కానీ కట్టెల పొయ్యి మీద వండేటప్పుడు వచ్చే టేస్ట్ గ్యాస్ మీద రాదండి. అది టేస్ట్ విషయంలో ఏమీ తగ్గకూడదు అని చెప్పి మా వాళ్ళు ఈ కట్టెల పొయ్యి మీద ట్రై చేస్తున్నారు అనమాట. ఈ నాటుకోడి మాంసం మా బామ్మర్ది టేస్ట్ రప్పించడానికి నానా రకాలైన ప్రయత్నాలు చేస్తున్నాడు. ఏదేమవుతుంది మొత్తం సాయంత్రం చూడాలి. ఒక పక్కన మా వైఫ్ ఏమో ఆ చికెన్ బిర్యానీలోకి లెగ్ పీసులు రెడీ చేస్తున్నారు అనమాట. ఇది బిర్యానీలోకా లేకపోతే చికెన్ తందూరి ఫ్రై చేయడానికా?
ఫ్రై చేయడానికి
ఎలా చూపి హారి గ్రానిష్ చేస్తున్నావు అది ఏదో ఒకసారి పైకి చూపించు. వావ్, అలాంటి తినే ఒకసారి దాన్ని. ఎన్ని పీసులు అయ్యి?
నాలుగు పీసులు
అబ్బో బాగుంది బాగుంది. ఇక్కడ నుంచి అవసరం
దీంట్లో ఇలా ఇచ్చే అది ఇచ్చే ఇలా ఫ్రై అయిపోవాలి. ఇది వాటర్ అంతా ఉడికిపోయాక ఇలా ఏమైందమ్మా? కారం కారం ఎంత
కారం నోటికి మంట ఎత్తే అంత.
మనకి ఎంత స్పైస్ అయితే కావాలో అంత కారం. మూడు వేసాను, నాలుగు స్పూన్లు వేసాను.
సరిపోద్దాం ఇంకో రెండు అయ్యి.
చూద్దాం.
ఇంకో రెండు. ఎన్ని స్పూన్లు వేసావు కారం మొత్తం?
నాలుగు ఆగు ఎడ్డుగా ఉంది వాటర్
నాలుగు స్పూన్లు కారం వేసావా? సరిపోద్దా?
చూసేద్దాం.
ఒక పక్కన కారం నాలుగు స్పూన్లు వేస్తే మా బామ్మ అందులో వాటర్ ఎంత వేయాలని రెడీగా గ్లాసు రెడీగా పట్టుకుని కూర్చున్నాడు అనమాట. ఏంటి
కారం వేగకపోతే కారం స్మెల్ వస్తుంది కూర.
మరి ఏం చేయాలి రాకూడదంటే?
కాసేపు కారం వేసాక కాసేపు మగ్గనివ్వాలి కారాన్ని.
మరి మీ అన్నీ అప్పుడే వాటర్ రెడీగా పట్టుకుని నుంచున్నాడు.
ఎప్పటికైనా వేసేదంతా వేసేద్దాం.
ఎక్కువ ఎక్కువ కాలిపోకుండా కారం మాడిపోద్ది కదా మళ్ళీ కారం,
మరి ఎక్కువ మంట అయినా కారం మాడిపోద్ది.
పర్లేదు మాడిపోతేనే బాగుంటుంది మరి.
అందుకే నీళ్ళు వేసి మాడబెట్టి
మీకు మాడిపోయిన కూర వేసేద్దాం. వేసే నీళ్ళు వేసాను.
ఇప్పుడు వాటర్ వేసుకోవాలి.
ఎంత గ్లాసుడే తగినంత.
మన కూరలో మునిగిపోవాలి అంత.
సరిపోద్దా?
ఇంక ఇందులో ఈ దేశంలో నీళ్ళు వేడి వేడిగా ఉంది.
ఓ గ్లాస్ చల్లని నీళ్ళు వేసుకోవాలి, ఓ గ్లాస్ వేడి వేడి నీళ్ళు వేసుకోవాలి.
కాదు
ఆ రెసిపీ సీక్రెట్ అది.
నాటుకోడి పులుసు సీక్రెట్ అది. ఈ టేస్ట్ అంతా రావడం నీళ్ళు వల్లే, నీళ్ళు బట్టి ముఖ్యం.
ఓకే,
ఎవరు వచ్చారు? తాతయ్య.
నాన్న.
తాత చూడండి. ఇంకో గ్లాసు.
సరిపడ. కొన్ని అనివార్య కార్యాల వల్ల ఏంటంటే వండిన ప్రాసెస్ మొత్తం చూపించలేకపోయాం. ఫైనల్లీ ఫుడ్ మాత్రం అదిరిపోయింది. కర్రీ మాత్రం టేస్ట్ చాలా బాగా కుదిరింది. అంతేకాకుండా చికెన్ తందూరి లెగ్ పీసెస్ తయారు చేసిన మా వైఫ్ సూపర్ అనిపించింది నాకైతే. అందులోకి ఏంటంటే టెన్ మంత్స్ తర్వాత బిర్యానీ ప్లస్ ఇలా చికెన్ తందూరి మన స్టైల్లో ఎంతకొంత కారంగా ఇష్టంగా తిన్నది ఇదే. చాలా నాకైతే చాలా టేస్ట్ అనిపించింది, చాలా బాగుంది. అంతేకాకుండా బిర్యానీలో వనమిరయలు ఫ్రై చేసి ఆ బిర్యానీలో కలపడం వల్ల బిర్యానీ కూడా టేస్ట్ కొద్దిగా పెరిగినట్టు అనిపించింది. టేస్ట్ బాగుందనమాట బిర్యానీ ప్లస్ రొయ్యలు కలిపి. అంతేకాకుండా నిప్పుల మీద మనకి చికెన్ తందూరి టైపు ఫ్రై చేసి దాని మీద నెయ్యి వేసి మళ్ళీ ఫ్రై చేయడం, స్మోక్ ఎఫెక్ట్ అది అది కూడా టేస్ట్ బాగుంది. ఫైనల్లీ నా కోసం వండిన మా వైఫ్కి మా బామ్మర్దికి స్పెషల్ thanks. అంతేకాకుండా నేను వచ్చానని చెప్పి నాటుకోడి కోసిన మా మామగారికి మా అత్తగారికి కూడా స్పెషల్ thanks చెప్పాను అనమాట. ఫైనల్లీ ఫుడ్ మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశాను, నాకు బాగా నచ్చింది. ఇలా మీరు కూడా ఎప్పుడైనా ఎక్కడైనా విలేజ్ స్టైల్లో కట్టెల పొయ్యి మీద చికెన్ కర్రీ కానీ అలా ఏదైనా వండుకుని తిన్న అనుభవం ఎవరికైనా ఉంటే, ఎక్స్పీరియన్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు మీకు ఏమనిపించిందో. నాకైతే నేను ఇంకా నాకు టైం లేక వీడియో కరెక్ట్గా మీకు ప్రజెంటేషన్ చేయలేకపోయాను, కానీ నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, చాలా బాగుంది, బాగా కుక్ అయింది. ఎనీవే ఈ వీడియో చూస్తున్న ఎవరైనా సరే ఒక లైక్ కొట్టి ఒక కామెంట్ చేయండి, మన ఛానల్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఒకవేళ మీరు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసి ఉంటే మన ఛానల్లో అన్ని ఇక్కడ నుంచి ఫ్యామిలీ సంబంధించి వీడియోస్, ఇలా కుకింగ్ వీడియోస్ కానీ వ్లాగింగ్ వీడియోస్ అన్నీ వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టండి. తప్పకుండా మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.